ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో కేంద్ర ప్రభుత్వం మన ప్రధానమంత్రి మోడీ గారు పీఎం కిసాన్కు సంబంధించిన 18వ విడత 2000 రూపాయలు విడుదల చేయబోతున్నారు. ఇక ఈ 18వ విడతతో పాటు 15, 16, 17 విడతలు ఒకేసారి 3 విడతలు లేదా 4 విడతల డబ్బులు కూడా విడుదల చేయబోతున్నారు. కేవలం ఈ రైతులకు మాత్రమే 4 విడతల డబ్బులు జమ అవుతాయి. ఇక మిగిలినటువంటి రైతులకు మాత్రం 18వ విడత డబ్బులైతే జమ అవుతాయి. ఇక ఏ రైతుకు విడుదలవుతుంది, ఏ రైతులకు జమ కాదు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు, అదేవిధంగా మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు Annadatasukibhava పథకం డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేస్తారు అనే సమాచారాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పీఎం కిసాన్కి సంబంధించి దరఖాస్తు చేసుకున్న వాళ్ళు, అలాగే గతంలో పీఎం కిసాన్ డబ్బులు పొందుతూ ఉన్న వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరి కాసేపట్లో ఈ పీఎం కిసాన్కి సంబంధించి 18వ విడత 2000 రూపాయలను దాదాపుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 9,50,00,000 మంది రైతులకు మన ప్రధానమంత్రి మోడీ గారు మహారాష్ట్రలో కొద్దిసేపట్లో ఈ డబ్బులైతే విడుదల చేయబోతున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఏడాది కూడా ఎవరైతే ఈ పీఎం కిసాన్కి సంబంధించి దరఖాస్తు చేసుకున్న రైతులకైతే ఈ యొక్క డబ్బులైతే అందిస్తుంది. ఇక ముందుగా ఈ పీఎం కిసాన్కి ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే మీరు నేరుగా మీ సేవా సెంటర్ లేదా మీ యొక్క ఫోన్లోనే న్యూ ఫార్మసీ రిజిస్ట్రేషన్ క్లిక్ చేసుకుంటే అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ పీఎం కిసాన్ పథకానికి మీ పట్టాదారు పాస్ పుస్తకం, Aadhaar card xerox, bank account xerox, అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్తో సహా, అంటే ఆధార్ కార్డుకి మీ ఫోన్ నెంబర్కి లింక్ అయ్యి ఉండాలి. ఇలా ఈ పత్రాలన్నీ తీసుకొని మీ సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ మీరు ఈకేవైసీ పీఎం కిసాన్కి సంబంధించి వాటితో పాటు పథకానికి మీరు డైరెక్ట్గా అయితే అప్లై చేసుకోవచ్చు. ఇలా ఎవరైతే అప్లై చేసుకుంటారో ఆ రైతుల జాబితాలు అనేది లిస్ట్ అనేది రెడీ చేసి ఆ లిస్టు ప్రకారం మీ అందరికీ కూడా ఏంటంటే ఈ యొక్క పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులైతే విడుదల చేయడం జరుగుతుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం మనకు ప్రతి ఏడాది విడతకు 2000 చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలైతే అందిస్తుంది. పీఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 17 విడత డబ్బులైతే రైతుల ఖాతాల్లోకి జమ చేయటం జరిగింది. ఇప్పటి వరకు 17వ విడత డబ్బులు పూర్తిగా జమ అయిపోయింది. ఒకవేళ మీకు 15వ విడత కానీ, 16వ విడత కానీ, 17వ విడత కానీ, అంటే ఇప్పుడు 18వ విడత డబ్బులు వేస్తున్నారు కదా, దీనికన్నా ముందు ఉన్న విడతలు విడుదల చేసినటువంటి డబ్బులు అనేది మీకు రాకుండా ఉంటే మీరు ఏం చేయాలంటే మీరు నేరుగా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్తో సహాయంతో మీ సేవా సెంటర్కి వెళ్ళి వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ అనేది ఎవరైతే పూర్తి చేసుకుంటారో వాళ్ళకైతే మీకు పెండింగ్ డబ్బులు కూడా నేరుగా మీ ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. మీరు ఈ ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే మీకు డబ్బులు అనేవి రావటం జరుగుతుంది. కాబట్టి ఈ పీఎం కిసాన్కి సంబంధించి పథకం కోసం ఎదురు చూస్తున్న రైతులైతే ఈ పీఎం కిసాన్కి సంబంధించి దరఖాస్తు చేసుకోవడమే కాకుండా దరఖాస్తు చేసుకున్న రైతులందరికీ కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకి మాత్రమే ఈ పీఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పుడు విడుదల చేస్తున్నటువంటి 18వ విడత డబ్బులైతే విడుదల కావటం జరుగుతుంది. ఇక ఈ 18వ విడతతో పాటు ఎవరికైనా సరే ఈకేవైసీ చేసుకోని కారణంగా ఈ యొక్క డబ్బులు అనేవి జమ కాకుండా ఉంటే, అంటే 15, 16, 17 విడతలు ఒకేసారి 3 లేదా 4 విడతలు అయితే మనకు విడుదల చేయడం జరుగుతుంది. ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాం, పీఎం కిసాన్ లిస్ట్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది చెప్పటం జరిగింది. ఏం చేస్తారంటే ఈ పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈ బెనిఫిట్స్ అనేది చెక్ చేసుకోవాలి. బెనిఫిట్స్ అనేవి వచ్చేసి ఈ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు అనేది ఎంటర్ చేసి ఈ యొక్క లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు అన్నమాట. ఈ లిస్ట్లో కనుక మీ పేరు ఉంటే తప్పకుండా మీకు ఈ పీఎం కిసాన్కి సంబంధించి 18వ విడత 2000 రూపాయలు అయితే నేరుగా మీ యొక్క ఖాతాలోకి జమ చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మన ప్రధానమంత్రి మోడీ గారు మహారాష్ట్రలో మనకు డబ్బులైతే విడుదల చేయబోతున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క డబ్బులు తీసుకోండి. ఒకసారి మీ బ్యాంక్ ఖాతాలో చెక్ చేసుకోండి. 12 గంటల తర్వాత పీఎం కిసాన్కి సంబంధించి 2000 తీసుకోండి. ఈ పీఎం కిసాన్తో పాటుగా మనకు మరొక పథకం ద్వారా కూడా డబ్బులైతే జమ కాబోతున్నాయి. Annadatasukibhava పథకం మాత్రం కాదు. ఇక ఈ Annadatasukibhava పథకానికి సంబంధించి AP రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. కేవలం అన్అఫీషియల్ అప్డేట్ మాత్రమే ఇచ్చింది.
ఈ యొక్క Annadatasukibhava పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తామన్నారు. కానీ చాలా ఎప్పుడు పలానా డేటు పలానా రోజు అని ఇంకా అయితే చెప్పలేదు. కానీ AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గత కొద్ది రోజులుగా కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే 1,15,000 హెక్టార్లలో పంట నష్టపోయారో ఈ 1,15,000 హెక్టార్లు నష్టపోయినటువంటి 1,86,000 రైతుల ఖాతాల్లోకి మన సీఎం చంద్రబాబు నాయుడు గారైతే 279 కోట్లయితే విడుదల చేశారు. ఈ డబ్బులైతే గత కొద్ది రోజులుగా రైతులకి జమ అవుతున్నాయి. 30వ తారీఖు వరకు పూర్తి స్థాయిలో జమ చేస్తామన్నారు. ఇంకా కొంతమంది రైతులు మిగిలి ఉండటంతో జమ అయ్యే పని ఒకేసారి అయ్యేది కాదు కాబట్టి ఈ 279 కోట్లు అనేది ఇక ఈ డబ్బులు అనేవి కూడా మళ్ళీ పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు పంట నష్టపోయినటువంటి 11 జిల్లాల్లోని 1,86,000 మంది రైతుల ఖాతాల్లోకి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున వాళ్ళకైతే డబ్బులైతే జమ అవుతున్నాయి. ఒకసారి మీ బ్యాంక్ ఖాతాలోకి వెళ్ళి చెక్ చేసుకోండి, వచ్చిందా లేదా అనేది తెలుస్తుంది. అలానే ఈ పీఎం కిసాన్కి సంబంధించి 18వ విడత 2,000 రూపాయలు కూడా జమ అవుతున్నాయి. దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి 10,000 చొప్పున మీకైతే నేరుగా ఖాతాలోకి జమ కాబోతున్నాయి. ఒక్కసారి మీ బ్యాంక్ ఖాతాకి వెళ్ళి చెక్ చేసుకొని డబ్బులైతే తీసుకోండి. ప్రతి రైతుకి కూడా వస్తుందండి. అర్హత ఉన్న ప్రతి రైతు కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇదొకటి గమనించండి. ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ మరియు Annadatasukibhava ఇన్పుట్ సబ్సిడీ పథకాలకు సంబంధించిన తాజా సమాచారం అన్నమాట. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.